ప్రపంచంలో ప్రతి దేశంలో ఏదో ఒక మతం పేరుతో దేవుణ్ణి మొక్కుతూనే ఉంటారు. మతం ఏదైనా, పేర్లు ఎన్ని ఉన్నా కూడా దేవుడు ఉన్నాడనే అంతా నమ్ముతారు. కాని మరి ఆయన ఉన్నాడని చెప్పడానికి ఆనవాళ్లేమిటి? దేవుడి మీద కథలున్నాయి. వారి మహిమలూ ఉన్నాయి. దేవుణ్ణి ఎలా కొలిస్తే మనిషి పుణ్యాత్ముడవుతాడనేదానికి కూడా చాలా కథలున్నాయి. ఏ మతంలో అయినా అల్టిమేటుగా చెప్పేది సన్మార్గంలో బ్రతకమనే. కాకపోతే ఏ దేశంలోనైనా ఒక్కడే దేవుడు ఉన్నాడు. హిందూ మతం తప్ప. ఏ మతమైనా కొలిచేది ఒక్కరినే. లేకుంటే వారికి అనుబంధంగా ఇంకో నలుగురైదుగురు దేవుళ్ళు మాత్రమే ఉంటారు. కాని హిందూ మతంలో వేలాది మంది దేవతలు ఉన్నారు. ఇంకా లోతుగా వెళితే లక్షకు కూడా చేరవచ్చు. మంచి జరగాలన్నా, మంచి జరిగినా మొదట తలుచుకునేది దేవుణ్ణే. అయితే దేవుణ్ణి ఇంతలా మనం నమ్మడానికి కారణం లేకపోలేదు. ఎవరో చెబితే దేవుడున్నాడని కాకుండా, ఇదిగో దేవుడు మనల్ని దీవించడానికి ఒకప్పుడు ఈ నేలపై అడుగుపెట్టాడు అనడానికి ఆనవాళ్లున్నాయి. అవే పాదముద్రలు. ఆ దేవుడి పాదముద్రలు ఒక్క ఇండియాలోనే కాదు, విశ్వవ్యాప్తంగా ఉన్నాయి. ఆ దేవుడి పాదాలు ఎలా ఉంటాయనేది మన మతంలో గొప్పగా చెప్పబడ్డాయి. అందుకే దేవుడి పాదాలు అనగానే మనకు హనుమాన్ పాదాల ఆనవాళ్లు ఆంధ్రప్రదేశ్ నుండి మలేసియా, శ్రీలంక, కాంబోడియా వరకు కనిపిస్తాయి. శివుడి పాదాలు, శ్రీరాముడి పాదాలకు కూడా ఆనవాళ్లున్నాయి. హనుమంతుడు తాను ఒక్కో చోట ఒక్కో పాదం మోపాడు కాబట్టే ఎక్కువసార్లు ఆయనది ఒక్కటే పాదం కనిపిస్తుంది. పైగా ఆయన పాదం మానవమాత్రుల పాదం కంటే ఎన్నో రెట్లు పెద్దది. పైగా ఆయన తన ఆకారాన్ని కూడా ఎప్పటికప్పుడు మార్చుకోగల మహిమగలవాడు. అందుకే ఆయన పాదముద్రలు ఒక్కో చోట ఒక్కోలా ఉంటాయి. హనుమంతుడి నిజమైన పాదం చూడాలంటే మాత్రం థాయిలాండ్లో చూడాల్సిందే. అక్కడంతా రామాయణాన్నే చదువుతారు. హనుమంతుడు ఒక్కో దేశంలో ఒక్కో కాలు మోపాడని థాయ్ రామాయణం చెబుతోంది. ఆ హనుమంతుడి పాదాన్ని చూసి తరించాలని దేశ దేశాల నుండి భక్తులు తరలివస్తారు. ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా హనుమంతుడి పాదాల ఆనవాళ్లు కనిపిస్తాయి. ఇటు భద్రాచలంలో srirama పాదాలు, అక్కడక్కడా రాళ్లమీద హనుమంతుడి పాదాలను చూడవచ్చు. లేపాక్షిలో వాయుపుత్రుడి పాదం చూసి తీరాల్సిందే. ఇవన్నీ దేవుడు ఈ నేలపై తిరిగాడాడు అనడానికి ఆనవాళ్లు.
ఇక సీతను లంక నుండి తీసుకురావడానికి హనుమంతుడు బయలుదేరినప్పుడు ఆయన ఎక్కడెక్కడ ఎన్ని అడుగులు వేశారని కూడా లెక్కలతో సహా చెబుతారు పండితులు. హనుమంతుడి పాదం చూడాలంటే శ్రీలంకకు వెళ్లాల్సిందే. అక్కడ కొండలమీద ఆయన పాదాలు కనిపిస్తాయి. అవి కూడా ఆయన కాలు పెడితే రాళ్లు కూడా లోనికి వెళ్ళినట్లుగా ఉన్నాయి. ఇక శివభక్తుడైన రావణుడు కూడా హనుమకు ఎన్నో గుడులు కట్టించాడు. అలాంటి లంకలో శివుడు కూడా అడుగు పెట్టాడని ఒక ప్రతీతి. ఇవన్నీ దేవుడి కథల్లో మాత్రమే వినిపిస్తే కళ్లకు కనిపించే గుర్తులుగా కేవలం రాళ్లమీది పాదముద్రలు మాత్రమే మిగిలాయి. మిగిలిన చోట్ల ఆ గుర్తులు చెరిగిపోయాయంటారు పండితులు. ఇక ఇవన్నీ కొన్ని లక్షల ఏళ్ల క్రితంవి అంటారు శాస్త్రవేత్తలు. ఇలాంటి గుర్తుల ఆధారంగానే శ్రీలంకకు భారతదేశానికి మధ్య వానరసేన నిర్మించిన బ్రిడ్జి నిజమైందేనని నాసా కూడా ఎప్పుడో గుర్తించింది. ఇక మహాభారత ఆనవాళ్లు, శ్రీకృష్ణుడి ద్వారక సముద్రంలో మునిగిపోయిన చరిత్ర గురించి కూడా ఇప్పటికే ఎన్నో గుర్తులు ఉన్నాయి. లక్షల ఏళ్ల క్రితం భూమిపై తిరిగిన ఆ దేవుళ్లకు సంబంధించిన చిన్న చిన్న ఈ గుర్తులే భూమిపై దేవుళ్ళు నడిచారని మనం నమ్మేలా చేస్తున్నాయి. ఇలాంటి గుర్తులు మనదేశంలోనే కాదు, ఆఫ్రికా, అమెరికా, ఆస్ట్రేలియా సహా ఎన్నో చోట్ల giant పాదముద్రలు కనిపిస్తాయి. కొండ ప్రాంతాల్లోనే ఇవి కనిపిస్తాయి. ముఖ్యంగా సౌత్ ఆఫ్రికాలోని అతిపెద్ద ఫుట్ ప్రింట్ కొన్ని లక్షల సంవత్సరాల క్రితందని సైంటిస్టులు అంటున్నారు. ఆ పాదం ఒక పెద్ద ఆకారంలో ఉన్న మానవుడిదనేది వాళ్ల మాట. కానీ ఈ కాలిముద్రలు తప్పితే ఇంతవరకు అంత పెద్ద శరీరం ఉన్న మనుషుల ఆనవాళ్లు ఎక్కడా కనిపించలేదు. కానీ ఇవే ఆనవాళ్లు రష్యా, మెక్సికో, స్పెయిన్, కెనడాల్లో టూరిస్టులకు మంచి అట్రాక్షన్గా మారాయి. వాళ్ల భాషలో ఇవి ఏలియన్స్ పాదముద్రలైనా ఉండాలి, లేకుంటే భూమిపై సంచరించిన అతిపెద్ద మానవుడివైనా అయ్యుండాలి అనే అభిప్రాయం వారిది. మన దేశంలో కనిపించే ప్రతి పాదముద్రకు ఒక కథ ఉంది. ఆయా పెద్ద పెద్ద అడుగులు ఎవరికి ఎందుకున్నాయో కూడా మనం ఇతిహాసాల్లో చెప్పుకున్నాం. ఇలాంటి కథలు ఆయా దేశాల్లో లేకపోవడం వల్ల అవి వింత గుర్తులుగా మిగిలిపోయాయి. అవే మనకు దేవుడి పాదాలు. దేవుడి ఫుట్ ప్రింట్స్ అనే కంటే అవి మన కంటికి కనిపించని god ఫుట్ ప్రింట్స్ అని చెప్పొచ్చు. అప్పుడప్పుడు ఇంకో కొత్త కొత్త రాతి పాదముద్రలు కనిపిస్తూనే ఉంటాయి. వీటి చరిత్ర ఏమిటనేది ఖచ్చితంగా తెలియకపోయినా మన నమ్మకమే మనల్ని ఇంకా నడిపిస్తోంది.